భారతదేశం యొక్క సమగ్రతని, భారత భారత్ భారతదేశం మొత్తాన్ని కూడా ఏకతాటి మీద ఒకే సామ్రాజ్యంగా నిలిపి భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి గౌ Gautamiputra Satakarni చరిత్రని ఈరోజు డైరెక్టర్ క్రిష్ గారు చాలా గొప్పగా కళ్ళకు కట్టినట్టుగా అలాంటి యుద్ధ సన్నివేశాలు, అలాంటి చారిత్రక సన్నివేశాలు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు ప్రేక్షకుణ్ణి మైమరిచిపోయేటట్టుగా బ్రహ్మాండంగా తీశారు. నిజంగా బాలకృష్ణ గారు కూడా చాలా గొప్పగా పరిణితి చెందిన నటనతో పరిణితి చెందిన నటనతో చాలా గొప్పగా మరి మరింత సినిమాకి వన్నె తెచ్చే విధంగా బాలకృష్ణ గారు నటించారు. ఈ సినిమా తప్పకుండా తప్పకుండా ఆంధ్ర ప్రేక్షకుల, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షక తెలుగు వారు అందరూ కూడా ఈ సినిమాను చూసి గర్వపడే విధంగా ఈ సినిమా ఉంది. మాట్లాడు మాట్లాడు.